మాధురినండి. Welcome to crazy recipes. ఇవాల్టి మన టేస్టీ రెసిపీ ఏంటంటే అచ్చం హోటల్ స్టైల్లో ఉండే పేపర్ దోశలండి. అది కూడా మనం కొంచెం కూడా బియ్యం అనేవి వేయకుండా ఈ దోశల్ని మనం తయారు చేసుకోవచ్చు. బియ్యం లేకుండా ఇంత క్రిస్పీగా దోశలు ఎలా తయారు చేసుకోవచ్చా అనుకుంటున్నారా? జొన్నలు ఉంటే చాలండి, మనం ఈ దోశల్ని హ్యాపీగా తయారు చేసేసుకోవచ్చు. దీనికోసం ముందుగా మనం ఒక కప్పు మినపగుళ్ళని తీసుకోవాలి. ఏదైతే కప్పుతో మినపగుళ్ళని తీసుకుంటామో అదే కప్పుతోటి రెండు కప్పుల తెల్ల జొన్నల్ని తీసుకోవాలండి. మరి పచ్చ జొన్నలు అయితే లైట్గా చిరుచేదుగా ఉంటాయి దోశలు, తినటానికి అంత ఇష్టంగా ఉండవు. ఇవనుకోండి అందరూ హ్యాపీగా ఇష్టంగా తింటారు. రెండింటిని కూడా శుభ్రంగా కడుక్కోండి. కడిగిన తర్వాత మనం మినపగుళ్ళల్లో కానీ జొన్నల్లో కానీ ఒక అర స్పూను మెంతుల్ని కూడా వేసుకోండి. చూడండి, మనకి రెండు కూడా ఎంత చక్కగా నానిపోయినాయో. కనీసం మనకి ఈ జొన్నలు ఆరు గంటల సేపు నానాలండి. అప్పుడే మనకి మిల్లెట్స్లో ఉన్న పిండి పదార్థాలన్నీ కూడా బయటికి వచ్చి వాటికి పోషక విలువలన్నీ కూడా మనకి బాగా అందుతాయి. అలాగే ఏదైతే కప్పుతోటి మినపగుళ్ళని జొన్నల్ని కొలుచుకున్నామో అదే కప్పుతోటి పావు కప్పు మనం నానబెట్టిన మందపాటి అటుకుల్ని కూడా వేసుకోవాలి. ముందుగా గ్రైండర్ని ఆన్ చేసుకోండి. ఇలాంటి జొన్న దోశల్ని వీటన్నిటిని వేసేటప్పుడు గ్రైండర్ వేసుకుంటే మనకి బాగా మెదుగుతుందన్నమాట. ఏదైతే మనం జొన్నల్ని కడిగి పెట్టి ఉంచుకున్నామో నీళ్లు, ఆ నీళ్ళనే మనం పిండి రుబ్బుకు కూడా వాడుకోవాలి. అప్పుడే మనకి ఈ దోశల రుచి అంతా కూడా చాలా బాగుంటుంది. జొన్నలు మెదగటానికి కొంచెం టైం పడుతుంది కాబట్టి ముందుగా జొన్నల్ని వేసుకొని తర్వాత మినపగుళ్ళని యాడ్ చేసుకోండి. చూడండి, కొంచెం కొంచెంగా నీళ్ళని యాడ్ చేస్తూ పిండి మొత్తాన్ని కూడా మనం బాగా మెత్తగా గ్రైండ్ అయ్యేలాగా చూసుకోవాలి. మీకు ఒక చిన్న చిట్కా చెప్తున్నానండి. ఎప్పుడైనా కానీ ఇడ్లీ పిండి కానీ దోశ పిండి కానీ ఇలాంటి జొన్న దోశల పిండిలు కానీ ఇవన్నీ మనకి పులిసినా కానీ రుచిగా ఉండాలి అంటే పిండి రుబ్బేటప్పుడు కొంచెం మనం కూలింగ్ వాటర్ని కానీ ఐస్ క్యూబ్స్ని కానీ యాడ్ చేయాలి. అప్పుడు మనకి పిండి వేడవ్వకుండా చక్కగా మెదుగుతుంది. ఒకరోజు రాత్రంతా కూడా ఈ జొన్న దోశల పిండిని పులియబెడదాము. పులియబెట్టిన నెక్స్ట్ డే మనకి చూసారా ఎంత బాగా పొంగిందో. ఆ పొంగిన పిండిలో నుంచి కొంచెం తీసుకొని దీని మొత్తానికి సరిపడా కొంచెం సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని మామూలుగా మనం దోశలకి పిండి ఎలాగైతే కలుపుకుంటామో ఆ కన్సిస్టెన్సీలో కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇంకొక విషయం చెప్పనా అండి, ఈ దోశల పిండి మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే నాలుగు నుంచి ఐదు రోజులు హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. వీడియోలో చూపిస్తున్నట్టుగా మీకు ఎంతైతే వీలవుతుందో పల్చగా అంత పల్చగా ఈ దోశని స్ప్రెడ్ చేసుకోండి.
ఇలా స్ప్రెడ్ చేసిన దోశని ఒక నిమిషం పాటు అలా కాల్చిన తర్వాత దాని మీదకి మీరు నెయ్యితో కానీ నూనెతో కానీ కాల్చుకోవచ్చు. దాదాపుగా అందరూ నెయ్యి తినద్దు అని చెప్తారు. నూనె కన్నా నెయ్యి వంద రెట్లు మంచిదండి. ఇలాగా మనం కొంచెం నెయ్యితో గనక కాల్చుకుంటే దోశల రుచి కూడా అద్భుతంగా ఉంటుంది. ఇలాగా దోశ మొత్తం కూడా పల్చగా వస్తుందండి. ఎలా అంటే మనకి పేపర్ ఉంటుంది కదా, అంత పల్చగా ఈ దోశలు ఉంటాయన్నమాట. ఇలాగా మిడిల్లోకి ఫోల్డ్ చేసుకొని మనం ఈ దోశల్ని సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసేసుకుందాం. సూపర్ ఈజీగా క్రిస్పీగా పేపర్ లాంటి జొన్న దోశల్ని మనం ప్రిపేర్ చేసేసుకున్నాం కదా. ఇంతే రుచిగా దీంట్లోకి మనం కొబ్బరి చట్నీని ఎలా తయారు చేసుకోవాలో కూడా చూద్దామండి. కొబ్బరి చట్నీతో కానీ అల్లం పచ్చడితో కానీ ఏదైనా రోటి పచ్చడితో తిన్నా ఈ దోశలు చాలా బాగుంటాయి. ఇక్కడ నేను ఎండు మిరపకాయలు వేసి కొబ్బరి చట్నీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చెప్తాను. చాలా మందికి తెలియని విషయం ఏంటంటే పచ్చిమిరపకాయలతోనే చట్నీ రుచిగా ఉంటుంది అని. కానీ ఒక్కసారి ఎండు మిరపకాయలతో చట్నీ తయారు చేసి చూడండి, అద్భుతంగా ఉంటుంది. ముందుగా మిక్సీ జార్ని తీసుకోండి. మిక్సీ జార్లోకి ఇక్కడ నేను ఒక కప్పు పుట్నాలని యాడ్ చేసుకుందాము. ఏదైతే కప్పుతోటి పుట్నాలను వేసుకుంటారో అదే కప్పుతోటి మీరు పావు కప్పు ఎండుమిరపకాయలు కొలత పెట్టుకోవాలి. పావు కప్పు అంటే నేను దాదాపుగా ఏడు నుంచి ఎనిమిది మిరపకాయలను వేస్తున్నానండి. మీ కారాన్ని బట్టి ఈ మిరపకాయలని అడ్జస్ట్ చేసుకోండి. అలాగే ఒక రెండు రెమ్మల చింతపండుని కూడా వేసుకుందాము. చింతపండుని ముందుగానే కొంచెం తడిపి పెట్టుకోండి. అలాగే ఒక స్పూను కళ్ళుప్పుని కూడా యాడ్ చేసుకుందాము. ఏ రెసిపీలోకైనా మీరు కళ్ళుప్పు వేసి చూడండి, నార్మల్ సాల్ట్కి బదులు దాని రుచి అనేది చాలా బాగుంటుంది. అలాగే లేతగా ఉన్న కొబ్బరిని కానీ లేదా కురుడికాయలు అని దొరుకుతాయండి. కురుడికాయలంటే లోపల ఉన్న కొబ్బరి నీళ్లు ఉంటాయి కదా, ఆ నీళ్లు మొత్తం కొబ్బరిని పీల్చేసుకుంటాయి. అలాగే కాయలో నీళ్ళు అస్సలకి ఉండవు, స్వీట్గా ఉంటుంది కొబ్బరి అంతా కూడా. మీరు మొత్తాన్లోకి కొంచెం కొంచెంగా వాటర్ని యాడ్ చేసుకుంటూ వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ కన్సిస్టెన్సీలోకి చట్నీని ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి మనం పోపు వేసుకుందాము. పోపు వేసుకోవటానికి ఇక్కడ నేను ఒక రెండు నుంచి మూడు స్పూన్ల నూనెని యాడ్ చేస్తున్నాను. ఈ నూనె లైట్గా వేడైన తర్వాత దీంట్లోకి ఆవాలు, మినపప్పు, జీలకర్ర, పచ్చిశనగపప్పు వీటన్నిటినీ కూడా వేసి ఒక పావు స్పూను దాకా ఇంగువని కూడా యాడ్ చేసుకుందాము. అలాగే ఒక రెండు మూడు రెమ్మల కరివేపాకుని వేసి స్టవ్ ఆఫ్ చేసేసి ఈ పోపు మొత్తాన్ని కూడా ముందుగా మనం తయారు చేసుకున్న చట్నీలోకి యాడ్ చేద్దాము. సూపర్ టేస్టీగా ఉండే చట్నీ ప్రిపేర్. తప్పకుండా మీరు కూడా ఈ జొన్న దోశల్ని ట్రై చేయండి. ఆరోగ్యానికి ఆరోగ్యం, అలాగే రుచికి రుచి రెండు కూడా చాలా బాగుంటాయి కదండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయటం, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయటం, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. Thank you.
పెసరట్టు మనం చాలాసార్లు తినే ఉంటాం, కానీ ఇంట్లో చేసినప్పుడు అసలు హోటల్ స్టైల్లో పెసరట్టే చేతకావట్లేదు అనుకుంటారు. కానీ నేను చూపించినట్టుగా పర్ఫెక్ట్ మెజర్మెంట్స్ తోటి పిండి ఈ విధంగా రుబ్బి పెసరట్టును వేసి చూడండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. హోటల్ ఏంటి, అంతకన్నా మీరే ఇంట్లో బాగా చేస్తారు. హాయ్ అండి, welcome to crazy recipes. నేను మీ మాధురిని. ముందుగా పెసరట్టు తయారు చేసుకోవటానికి ఇక్కడ నేను ఒక కప్పు పెసల్ని తీసుకుంటున్నాను. ఇవి పచ్చ పెసలండి. ఏదైతే కప్పుతోటి పచ్చ పెసల్ని తీసుకుంటామో అదే కప్పుతోటి ముప్పావు కప్పు ఛాయ పెసరపప్పుని తీసుకోవాలి. అంటే పొట్టంతా తీసేసి ఇలాగ ఛాయతోటి ఉంటాయి. అలాగే ఒక పావు కప్పు మనం రోజు అన్నం తింటాం కదా, ఆ రైస్ని యాడ్ చేసేసుకోండి. ఇప్పుడు దీంట్లోకి ఒక అర స్పూను మెంతుల్ని కూడా వేసి ఒకటికి రెండు సార్లు శుభ్రంగా కడగండి. తర్వాత ఇవన్నీ కూడా మునిగేదాకా మనం వాటర్ని యాడ్ చేసుకొని కనీసం నాలుగు నుంచి ఐదు గంటల పాటు నానేలాగా చూడాలి. అప్పుడే పెసరపప్పులో ఉన్న టేస్ట్ అంతా కూడా బయటకు వస్తుందండి. చూడండి, మనకి పప్పు అంతా కూడా చక్కగా నానిపోయినాయి. ఇప్పుడు మనం ఈ పెసరట్టు పిండిని మనం మిక్సీ జార్లోనే రుబ్బుకోవచ్చు, గ్రైండర్ తోటి పనేం లేదండి. పప్పులో ఉన్న ఎక్స్ట్రా వాటర్ని తీసేసి పప్పు వరకు మాత్రమే ఈ మిక్సీలోకి యాడ్ చేయండి. అవసరమైన మేరకు కొంచెం అంటే కొంచెం కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని పిండి మొత్తాన్ని కూడా ఇలాగ మెత్తగా సాఫ్ట్గా రుబ్బి ఒక బౌల్లోకి యాడ్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు దీనికి సరిపడా ఒకటిన్నర స్పూన్ దాకా ఉప్పుని, అలాగే సరిపడినన్ని నీళ్ళని వేసుకొని పిండి మొత్తాన్ని కూడా దోశలకి మనం పిండి ఎలాగైతే కన్సిస్టెన్సీ కలుపుకుంటామో ఆ కన్సిస్టెన్సీ వచ్చేదాకా కలుపుకుందాము. మనకి పిండి రెడీ అయిపోయింది. పెసరట్టు అంటేనే అల్లం పచ్చడి కదండి. అల్లం పచ్చడి కూడా అచ్చం హోటల్ స్టైల్లో చేసి చూపించిన. ఇక్కడ నేను ఒక పెద్ద ముక్క అల్లాన్ని తీసుకొని అల్లం పైన ఉన్న చెక్కుని తీసేసి ఇలాగా ముక్కలుగా కట్ చేశాను. అలాగే ఎంతైతే అల్లం తీసుకుంటామో దానికి మూడింతల బెల్లాన్ని యాడ్ చేసుకోవాలి. అంటే కనీసం ఇక్కడ నేను నూట యాభై గ్రాముల బెల్లాన్ని యాడ్ చేశాను. అలాగే ఒక ఇరవై పచ్చిమిరపకాయల్ని తీసుకున్నాను. చాలా మంది దీంట్లోకి చాలా రకాల దినుసుల్ని వేస్తూ ఉంటారు, అవన్నీ ఏమీ అవసరం లేదండి. అలాగే ఒకటిన్నర స్పూన్ దాకా కళ్ళుప్పుని, అంటే కళ్ళుప్పు చూసి వేసుకోండి రుచికి తగినట్టుగా. అల్లం పచ్చడి చూడండి ఎంత సాఫ్ట్గా చక్కగా రెడీ అయిపోయిందో. అసలుకి టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుంది. అప్పటికప్పుడే చేసేసుకోవచ్చు. దీంట్లోకి మనం చక్కగా పోపుని వేసుకుందాము. అలాగే దీంతో పాటు నార్మల్ చట్నీని కూడా మీరు తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు దోశ పెనాన్ని పెట్టుకొని పెనమంతా కూడా బాగా వేడయ్యాక ఇలాగ గెరిటతోటి ఒక గెరిటెడు పిండి వేసి ఎంతైతే పల్చగా వీలవుతుందో అంత పల్చగా మనం ఈ ఈ పెసరట్టుని మనం స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలాగా పైన ఉన్న పచ్చి అంతా, అంటే పైన కుక్ అయిన తర్వాత దీని మీదకి సన్నగా తరిగిన అల్లం ముక్కలు అలాగే పచ్చిమిరపకాయ ముక్కల్ని వేసుకోవాలి. ఇక్కడైతే ఈసారి నేను బియ్యపు రవ్వ ఉప్మా తోటి స్టఫింగ్ చేస్తున్నాను. నేను ఒక్కొక్కసారి ఒక్కొక్క విధంగా చేస్తానండి. ఒకసారి గోధుమ రవ్వ ఉప్మా, ఒకసారి బియ్యపు రవ్వ ఉప్మా, ఒకసారి బొంబాయి రవ్వ ఉప్మా, ఇలా చేస్తూ ఉంటానన్నమాట. మీరు కూడా ఒక్కొక్కసారి అల్లం పెసరట్టుకి ఒక్కొక్క విధంగా ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలాగా దోశ మీదకి మొత్తానికి కూడా ఆయిల్ని స్ప్రెడ్ చేసుకుందాము. పప్పు నేను చెప్పిన విధంగా నానబెట్టుకొని రుబ్బుకుంటే అసలు దోశ అయితే ఎక్సలెంట్గా వస్తుందండి. చూడండి, సూపర్ క్రిస్పీగా ఈజీగా మనకి ఈ దోశ కాలిపోయింది. ఇప్పుడు దీన్ని మనం పెనం నుంచి తీసేసి మనం మధ్యలోకి మడత పెట్టి సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసుకోవటమే. చాలా అంటే చాలా సింపుల్గానే మనం ఈ దోశని రెడీ చేసుకోవచ్చండి. మీరు నమ్మరు, ఈ విధంగా చేసి పెట్టండి, ఇంట్లో అందరికీ చాలా అంటే చాలా బాగా నచ్చుతుంది. చూసారా, మనం అల్లం పచ్చడి పెసరట్టు రెండూ కూడా ఎంత సింపుల్గా తయారు చేసుకున్నామో. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీ ఇంట్లో వాళ్ళకి ఎలా నచ్చిందో, మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయటం మాత్రం అస్సలకి మర్చిపోవద్దు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయటం, షేర్ చేయటం, మన క్రేజీ రెసిపీస్ని.